ఈ నెల 21వ తేదీన పితృ అమావాస్య వచ్చింది. సో దీన్నే మహాలయ అమావాస్య అని కూడా అంటూ ఉంటారు. ఈ అమావాస్య రోజు అంటే ఈ రోజే అమావాస్య కాబట్టి ఈ రోజు నుంచి నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే బంగారం పట్టుకున్నట్టే. ఆ రాశులు ఏంటనేది చూద్దాం. మొదటిగా తులారాశి. తులారాశి వాళ్ళకి కెరియర్ పరంగా అనేక ప్రయోజనాలు ఉంటాయి. వ్యాపారాల్లో మంచి లాభాలు వస్తాయి. జీవితంలో సంతోషం పెరుగుతుంది. అనుకోకుండా ఆర్థిక లాభం కూడా కలుగుతుంది. ఈ సమయంలో సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అన్ని పనులు కూడా పూర్తవుతాయి. దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. అలాగే కన్యారాశి వాళ్ళకు కూడా అద్భుతమైన ఫలితాలు ఈ రోజు నుంచే మొదలవుతున్నాయి. పూర్వీకుల నుంచి వీళ్ళకి ఆశీస్సులు రావటం వల్ల ఒప్పందాలు పెరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. పెట్టుబడుల గురించి భారీ మొత్తంలో లాభాలు వస్తాయి. భాగస్వామ్యంతో వ్యాపారం చేసే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. వ్యాపారాలన్నీ లాభదాయకంగా ఉంటాయి. పెద్దల సలహాలు తీసుకొని మంచి పనులు చేస్తే.